గణేష్ ఎస్పెషల్గా గణేష్ పండుగ సంబంధించి ఆల్రెడీ ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి కలిసి, అట్లాగే మన ముగ్గురు కలెక్టర్లు, then ఇక్కడ మున్సిపల్ కమిషనర్, వాళ్ళందరితో కలిసి మా ఆఫీసర్స్, then Ganesh ఉత్సవాల కమిటీ వాళ్ళ సభ్యులు, అట్లాగే మన ముస్లిం సోదరులు అందరితోటి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది, కోఆర్డినేషన్ మీటింగ్. సో దాంట్లో మా తరఫు నుంచి, అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఏమేం చేస్తున్నామో అదంతా కూడా చెప్పడం జరిగింది. అట్లాగే వాళ్ళు కూడా కొన్ని రిక్వైర్మెంట్స్, కొన్ని లాస్ట్ టైంది ఏమైనా త్రుటులు ఉన్నా అవి కూడా చెప్పారు. సో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయడం జరుగుతుంది. సో బేసికల్గా పబ్లిక్కి కొన్ని రిక్వెస్ట్ మా తరఫు నుంచి, అట్లాగే వాళ్ళ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు కూడా రిలీజ్ చేశారు. సిమిలర్ రిక్వెస్ట్ మా తరఫు నుంచి కూడా ఉన్నాయి, ఆల్రెడీ రిలీజ్ చేసినాము. వాటిలో ముఖ్యంగా ఏమి ఉన్నాయంటే, ఒకటి ఇదే, మీరు గణేష్ ఎక్కడైతే పెడుతున్నారో ఖచ్చితంగా దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ అంటే ఇది మాది ఆన్లైన్ పోర్టల్ ఉంది, దాంట్లో మీరు అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా పూర్తిగా డీటెయిల్స్ మా దగ్గరికి వస్తాయి. అవి ప్రాపర్గా చాకచక్యంగా అక్కడ బందోబస్తు అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి ఉంది అది. Then secondly, ఇది ఏదైనా డిస్ప్యూటెడ్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో గణేష్లు అవి పెట్టకూడదు, ఎందుకంటే ఊరికే అది ఇష్యూస్ అవుతాయి. So last time maximum 99% last year ఎక్కడెక్కడ పెట్టారో అవే ఉంటాయి. కొన్ని సందర్భాలు లాస్ట్ ఇయర్ కూడా అక్కడ గొడవలు అయి ఉంటాయి, లేకపోతే ఇష్యూస్ అయి ఉంటాయి, అవి చేంజ్ చేయాలి. అది ఖచ్చితంగా లోకల్ పోలీస్లో తో కోఆర్డినేట్ చేసుకొని అవి చేంజ్ చేయాలి ప్లేసెస్ అవి. దాని ఇమర్షన్ రూట్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా లోకల్ పోలీస్తో కోఆర్డినేషన్ చేసుకొని ఇమర్షన్కి పోయేటట్టు రూట్స్ ఏదైతే ఉంటాయో అవి కోఆర్డినేషన్తోనే ఫైనలైజ్ చేయాలి. రూట్స్ కూడా మోస్ట్లీ చేంజ్ కావు, కానీ లాస్ట్ ఇయర్ది మా వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసి చెప్తారు. ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే దయచేసి వాళ్ళది వినండి. Then immersion రోజుకి కూడా అది మేము అన్నీ మన దగ్గర ఏదైతే కుంటలు, చెరువులు ఉంటాయో అక్కడ కూడా అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేస్తాము. అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా ఉంటాయి, పోలీస్ తరఫు నుంచి కూడా ఉంటాయి. సో అక్కడ కూడా ఇమర్షన్ రూట్కి వెళ్ళినప్పుడు అక్కడ on the spot, on the route ఏదైతే డ్యూటీ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ కూడా వినాలి. అట్లాగే ఏదైతే గణేష్ మండపాలు ఉన్నాయో అక్కడ ఇప్పుడు ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్స్ మనం ప్రివెంట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. అవి ఖచ్చితంగా 100కి 100% అది అయ్యేటట్టు రెస్పాన్సిబిలిటీ గణేష్ మండపాల మండప్ ఆర్గనైజర్స్ మీదనే ఉంది. సో అవి కూడా ప్లీజ్ మీరు కంప్లై చేయండి, అది మా తరపు నుంచి విన్నపం ఉంది. సో ముఖ్యంగా ఇవి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అట్లాగే రిగార్డింగ్ లిక్కర్ ఆల్సో అది అప్పుడు బంద్ ఉంటుంది 2-3 రోజులు. సో తర్వాత బెల్ట్ షాప్ మీద కూడా అది ప్రాపర్గా అప్పుడు నిఘా పెడతాము, అవి కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాము. బేసికలీ పబ్లిక్ తరఫు నుంచి కోఆపరేషన్ ఉంటే మేమైతే ఫుల్గా రెడీ ఉన్నాము అంతా కూడా గణేష్ పండుగ స్మూత్గా నడపడానికి.